ఇంట్లో అడగలేదండి మిమ్మల్ని, నువ్వు ఇంత పెద్ద హీరోయిన్వి, ఇంత పెద్ద సినిమాలు చేసావు, అతనికి ఏం ఇమేజ్ ఉంది, జస్ట్ ఒక అసోసియేట్ ఎడిటరు డైరెక్టరు ఏముందని అని మన ఇళ్లలో సినిమా డైలాగులు కూడా ఉంటాయి కదా సినిమా సీన్స్లో.
అడిగితే డైరెక్టర్. అప్పటికప్పుడు అప్పటికప్పుడు మీకు అదే ఏంటిది స్క్రిప్ట్ లేని డైలాగులు. మనకి స్క్రిప్ట్ ఉంటుంది, రాసుకుని మాట్లాడతాం.
స్క్రిప్ట్
అప్పుడు స్క్రిప్ట్ కూడా అవసరం లేదండి, ఆన్ the spot వచ్చేస్తుంటాయి డైలాగులు.
చెప్పలేదా డైలాగులు ఎవరు ఇంట్లో?
మా ఇంట్లో చెప్పారు, వాళ్ళ ఇంట్లో ఆబ్వియస్లీ because వాళ్ళకి ఏంటంటే ఒక షాకింగ్ న్యూసే ఉంటుంది కదా.
మరి రాశిలాంటి హీరోయిన్ కోడలు అయిపోతున్నదంటే మరి ఏమైనా ఉందా?
సో మావయ్య గారు అని మావయ్య గారు there all government employees వాళ్ళంతా కూడా.
ఓకే.
ఈయన ఒక్కరు ఇటు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఇక్కడ క్రేజ్ ఈయనకి చిన్నప్పటి నుంచి సినిమాలు అంటే పిచ్చి, సినిమాకి రావాలి అనేది.
ఓకే.
వాళ్ళందరూ వెల్ సెటిల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అండి అక్కడ. సో ఇలా ఇంట్లో అడిగారు ఆబ్వియస్లీ. అడిగినప్పుడు నేను అన్నాను, నేను అంతేం ఆలోచించలేదు. ఇప్పుడు నేను పెద్ద సినిమాలు సక్సెస్ అయ్యాను కాబట్టి నేను రాసిని అయ్యాను. ఇప్పుడు మీరు స్టార్టింగ్లో ఇంట్రోలో ఒక మాట అన్నారు, అందరు చైల్డ్ ఆర్టిస్టులు సక్సెస్ అవ్వలేదు, కొంతమంది గాయబ్ అయిపోయారని.
ఏమైపోయారు
అలాగ అయిపోయి ఉంటే ఇప్పుడు సక్సెస్ అయ్యావు కాబట్టి ఎస్ నాకు ఒక ఇమేజ్ పర్సన్ కావాలని ఆలోచిస్తున్నావు. సక్సెస్ అవ్వపోయి ఉంటే అంటే ఈయన మనిషి కదా, అప్పుడు ఈయన అసోసియేట్ అయినంత మాత్రం ఒక హీరోయిన్ పెళ్లి చేసుకోకూడదా, తప్పేంటి?
మరి సీతకి ఎగ్జాక్ట్లీ.
ఇవాళ అసోసియేట్సే కదండి రేపు డైరెక్టర్ అయ్యేది. ఆబ్వియస్లీ నేను చూస్తున్నాను చాలా మందిని, ఇప్పుడు పెద్ద పెద్ద డైరెక్టర్స్ అందరూ నా సినిమాలు అసోసియేట్గా చేసిన వాళ్ళే చాలా మంది ఉన్నారు, నేను చెప్పను.
ఎవరెవరు చెప్పండి. అది బాగుంది. అదేంటి అది శాంతి ఏదో చెప్పినట్టుంది. వాళ్ళు అసోసియేటెడ్ పెద్ద డైరెక్టర్ లేరు కదా, ఫ్లాప్ డైరెక్టర్లు అయితే బాధపడాలి.
ఆబ్వియస్లీ అందరూ కొంచెం డిస్కరేజ్గా మాట్లాడినా ఇద్దరు మాత్రం నాకు కరెక్ట్గా నా గురించి బాబురావు గారికి చెప్పారంట. ఆబ్వియస్లీ మీరు అడిగినట్టు ఏంటి అసోసియేషన్ చేసుకోవడం ఎందుకు, మామూలుగా తనకి ఎంతమంది అంటే ఇలాగే అంటున్నారు సార్ అందరూ. బాబురావు గారు వెళ్ళి కోడిరామకృష్ణ అంకుల్ తోటి అంటే ఆయన he knew మీ చిన్నప్పటి నుంచి ఎన్నో సినిమాలు ఇంట్లో పెరిగిన పిల్లలాంటి దాన్ని.
అవును.
తప్పేంటి బాబురావు, ఇప్పుడు నేను దాసరి సార్ దగ్గర నేను అసోసియేట్ని, నేను ఇప్పుడు డైరెక్టర్ని అయ్యాను, పెద్ద సినిమాలు చేశాను. ఏమో రేపొద్దున్న అబ్బాయి నాకంటే పెద్ద డైరెక్టర్ అవుతాడేమో, అప్పుడు మీలాంటి వాళ్ళందరూ నోరు మూసుకోవాలి, ఓకేనా? This is what he said. And also Mutya Subbaiah uncle ఆయన కూడా అదే చెప్పారు. సో నాకు ఆయనలో డైరెక్టర్ కనిపించారా, ఆయన రేపొద్దున పెద్ద సక్సెస్ఫుల్ డైరెక్టర్ అయిపోతాడని ఒక ఏంటంటే ఒక ప్రణాళికలు వేసుకున్నంత పెళ్లి చేసుకోలేదు. నాకు పెళ్లి చేసుకుంటారని అనిపించింది. I believe that he's a good human being by God's grace. Touch 21 years నుంచి నేను ఆయనతో ట్రావెల్ చేస్తున్నాను.
చాలా సంతోషం, వెరీ హ్యాపీ, వెరీ హ్యాపీ. ఎందుకంటే చాలామంది హీరోయిన్స్ మీరు ఆ పాయింట్కి అనుకోకుండానే డ్రైవ్ అయ్యారు. నా నెక్స్ట్ క్వశ్చన్ కూడా అదే. చాలామంది హీరోయిన్స్ ఇవతల మ్యారీడ్ పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ని రెండింటిని బ్యాలెన్స్ చేయలేక అయితే ప్రొఫెషనల్లో ఫెయిల్ అవుతారు, మ్యారేజ్ చేసుకుని అదృశ్యం అయిపోతారు, లేదా పర్సనల్ లైఫ్ దెబ్బతింటుంది, విడాకుల వరకు వెళ్ళిపోతారు.
చేయలేక
And too much of disturbance. Like ఇప్పుడు మన సీత గారు మీ ముందు అటువంటి క్యారెక్టర్లు చేసేవారు ఆవిడ, సీత.
ఆయన సీత మేడం
ఆవిడ అన్ని సంసారపక్షమైన క్యారెక్టర్లు, ఆ పేరుకు తగ్గట్టుగా.
అవును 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 అవును
కానీ ఆవిడ లైఫ్ కూడా అలాగే.
కూడా అట్లనే.
సో మీరు how could you balance this two అండి యువతల?
See, ఎలా ఉంటుందంటే, మా ఇంట్లో ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మీరంతా ప్యాక్ చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత, ఇప్పుడు మా ఆయన మిమ్మల్ని కలిసే వెళ్ళారు బయటికి.
అవును.
మీరు ఆయన వచ్చే ముందు వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఉండొచ్చు, చెప్పలేం. సరే, వచ్చిన తర్వాత ఓకే అండి, బాగా వచ్చిందా ఇంటర్వ్యూ, అదేదో మాట్లాడుకుంటారు, మీరు వెళ్ళిపోతారు కదా.
అవును.
తిని వెళ్ళిపోద్ది. ఉండేది నేను, నా మేడ్, నా కూతురు ఇప్పుడు వస్తుంది ఒక హాఫ్ అన్ అవర్లో. నేను, మా ఆయన ఇదే ఈ ఇంటర్వ్యూ గురించి ఒక క్వశ్చన్ మాట్లాడుకోండి మీ ఇద్దరు.
బా.
ఆయన షూట్ చేసి ఇంటికి వచ్చారంటే అక్కడ బయట వదిలేయాలంతే. లోపలికి వచ్చినప్పుడు విజ్జి, రిధిమా, నివాస్, ఇది వరకే మాట్లాడుకోవాలి. ఎప్పుడైనా ఒకసారి ఎక్కువ కొంచెం బాగా ఏదన్నా కొంచెం డిస్టర్బ్ అయినా, నేను ఎక్కువ కొంచెం హెవీ ఫీల్ అయినా, అప్పుడు ఏదన్నా ఒక టైంలో, ప్రైవేట్ టైంలో మీ ఇద్దరు కొంచెంసేపు ఒక హాఫ్ అన్ అవర్ డిస్కస్ చేస్తాం about that, what I went through, ఇవాళ షూటింగ్లో ఇలా అయిందిరా నాకు, ఎందుకు నీకు ఇలా, ఇది మాట్లాడుకుంటాం మేము. Not every day, definitely not every day. రేపు రేపు ప్రోగ్రామ్ ఏంటమ్మా అంటే, రేపు సోమవారం కదరా, గుడికి వెళ్తావు నువ్వు అంటే, వెళ్తానంటే నువ్వు వస్తావు అడిగా, నేను వస్తాను. ఇవాళ మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి వచ్చాము, వచ్చి వస్తూ ఇంకో పని చేసుకున్నా, మీకు కాల్ చేసినప్పుడు నేను బయట ఉన్నా.
అదే అదే.
అలాగా ఇక్కడ వరకే ఉంటుంది అంతే. ఇంట్లో ఇవాళ ఏం లేవు, ఒక నార్మల్ ఒక హౌస్ వైఫ్ ఒక హస్బెండ్ ఏం స్పెండ్ చేస్తారో అదే ఉంటుంది ఇంట్లో.
సినిమాటిక్ అట్మాస్ఫియర్, హడావిడి.
మీరు వచ్చిన వెంటనే ఆయనకి సపరేట్గా ఒకసారి ఆయన సినిమా లంక అని ఒక సినిమా చేశాను నేను. సెట్లో అనుకోకుండా చేసా, ఇంకెవరు అందరూ కూడా ఆ టీం అంతా నేనే చేయాలి అని కూర్చుంటే చేసా ఆ సినిమా. ఆ పాపకి జస్ట్ 1.5 ఇయర్ ఉంటుంది అప్పుడు. నాకు ఇంట్లో ఆయన్ని సీను ఏరా అని పిలవడమే అలవాటు మామూలుగా. సెట్కి వెళ్ళాము. సెట్కి వెళ్ళిన తర్వాత అప్పటికి చాలా కంట్రోల్ చేసుకుంటూ ఆయన is captain of the ship, కొంచెం ఆయన అందరూ దీంట్లోనూ is the top captain, మనం చాలా ఇదిగా ఉండాలని చాలా సేపు స్టాఫ్తో వెళ్ళి, ఇప్పుడు అమ్మాయి ఉందనుకో, దేవి కొంచెం సార్ని రమ్మనవా, మాస్టర్ రే రమ్మనవా, ఇలా అయిపోతుంది. నాకు అనుకోకుండా ఇంట్లోంచి ఫోన్ వచ్చింది. పాప జస్ట్ అప్పుడే నడుస్తూ నడుస్తూ వెనక్కి పడ్డది, ఇలా జస్ట్ కొంచెం ముందుకు పడ్డది. నా మేడ్ ఫోన్ చేసింది, కంగారు పడకండి అమ్మా, జస్ట్ పడ్డది, ఏం ఏడవట్లేదు, బాగానే ఉంది అని. అంటే ఈ మాట ఆయన డైరెక్టర్ అదంతా పక్కన పెట్టండి, ఫస్ట్ మా ఆయనకి నేను చెప్పాలి,
అక్కడ ఆయన వచ్చేసాడు డైరెక్టర్ కాదు.
ఆయన చెప్పాలి. పాప అంత దూరంలో నుంచి ఆయన ఏదో షార్ట్ డివిజన్ చెప్పుకుంటున్నాడు కెమెరామెన్తో, కెమెరామెన్, కో డైరెక్టర్, ఈయన నెక్స్ట్ షార్ట్ డిస్కస్ చేస్తారు కదా. నేను చాలా ఓపిక్గా సీను ఇక్కడి నుంచి సీను సీను అంటే తిరగట్లేదు వెనక్కి. నేను చాలా మంది సెట్లో సీనులు ఉంటారు మామూలుగానే జనరల్గా తెలుసా, మీరు టైటిల్స్ చూస్తే ఎవరో ఒకరి పైన ఇద్దరు ముగ్గురు పేర్లు ఉంటాయి.
కరెక్ట్. అవును అవును అవును, సీను, రాజు, ఇవి ఎక్కువ మనకి.
సీను అంటే రాజు, ఇవన్నీ రెగ్యులర్ పేర్లు. సీను సీను నేను చెప్పాలి ఇప్పుడు అర్జెంటుగా, రే అన్నాను. ఇక ఏంటమ్మా ఏంటి అన్నారు, రా అన్నారు. వచ్చిన తర్వాత ఇలాగ ఇలాగ ఇలాగనంటే అవునా అంత ఓకేనా అంత ఓకేనా, మళ్ళీ ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ పక్కకు పిలిచాను నన్ను. పక్కకు పిలిచి, మేడం మాకు ఆయన కెప్టెన్ ఆఫ్ the ship ఈ సెట్కి, ఆయన మా గురువు మా దైవం, మీరు ఒరే అని పిలిచారు ఎవరంటే, మీకు గురువు దైవం, ఆయనకు మా ఆయన, ఆయన ఇంట్లో పడిపోయింది నా కూతురు, ఎవరికి చెప్పాలి?
పడిపోయింది కూతురు.
ఎవరికి చెప్పాలి అంటే సారీ మేడం మీతో మేము మాట్లాడలేదని పక్కకు పోయారు. సో అట్లా ఆర్టిఫిషియాలిటీ ఎట్లా వస్తుంది?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.